Re-release culture కూడా కరోనా వైరస్ లాంటిదే. మొదలయ్యాక ఒక్క చోట ఉండదు, అన్ని చోట్లకు పాకిపోతుంది. కావాలంటే చూడండి, ఏదో సరదాకి తెలుగు ఇండస్ట్రీలో మొదలైన రీ రిలీజ్ ట్రెండ్ ఇప్పుడు ఇండియా అంతా వ్యాపించింది. bollywood ను అయితే ప్రస్తుతం కుదిపేస్తోంది. అక్కడ పాత సినిమాలు వరుసగా క్యూ కడుతూనే ఉన్నాయి. 3 ఏళ్ల కింద మహేష్ బాబు పుట్టినరోజుకు అప్డేట్స్ ఏమీ లేవని పోకిరి సినిమాను రీ రిలీజ్ చేశారు. దానికి వచ్చిన రెస్పాన్స్ చూసి గత 3 ఏళ్లలో దాదాపు 40 సినిమాల వరకు రీ రిలీజ్ అయ్యాయి. తమిళంలోనూ గిల్లీతో ఈ ట్రెండ్ ఊపందుకుంది. తాజాగా bollywood వంతు అక్కడ పాత సినిమాలకు దుమ్ము దులుపుతూనే ఉన్నారు మేకర్స్. తన అభిమాన హీరోల పాత సినిమాలను రీ రిలీజ్ చేయడంతో అభిమానులు తమ హీరోల సినిమాలను మళ్ళీ థియేటర్లో చూస్తూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు. 2024లో bollywood కు రీ రిలీజ్ల నుంచే ఏకంగా 65 కోట్లు వచ్చాయి. అందులో tumbbad 35 కోట్లతో టాప్ లో ఉంది. రీ రిలీజ్ లో ఇండియన్ హైయెస్ట్ గ్రాస్ కూడా ఇదే. 2018లో విడుదలైనప్పుడు tumbbad కు వచ్చింది 15 కోట్లే, కానీ రీ రిలీజ్ లో రఫాడించింది. అలాగే యానిమల్ ఫేమ్ తృప్తి డిమ్రీ నటించిన లైలా మజ్నుకు రీ రిలీజ్ లోనే ఎక్కువగా వసూళ్లు వచ్చాయి. లైలా మజ్ను 2018లో విడుదలైనప్పుడు కనీసం 2 కోట్లు కూడా రాలేదు. కానీ 2024లో ఈ సినిమాకు 14 కోట్లు వచ్చాయి. అలాగే Ranbir Kapoor rock star re release లో 6 కోట్లు వసూలు చేయగా, ఏ జవానీ హే దివానీ 3 కోట్లు, కల్ హోనా హే 5.80 కోట్లు వసూలు చేశాయి. రెహనా హే తేరే దిల్ మే సినిమాకు రీ రిలీజ్ లో 4 కోట్లు వచ్చాయి. రీ రిలీజ్ సినిమాలకు వస్తున్న రెస్పాన్స్ చూశాక అస్సలు ఆగట్లేదు నిర్మాతలు. క్లాసిక్స్ అన్నిటికీ మరోసారి దుమ్ము దులుపుతున్నారు. Chak De India, Lagaan, Biwi number 1, Rab Ne Bana Di Jodi, Aaj Prem Ki Gajab Kahani లాంటి సినిమాలను త్వరలోనే మళ్లీ విడుదల చేయబోతున్నారు. మొత్తానికి bollywood లోనూ రీ రిలీజ్ ట్రెండ్ పరుగులు పెడుతోంది ఇప్పుడు.